శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. జరిగింది, జరగబోయేది, జరుగుతుంది జ్యోతిష్యం చెప్పబడును. ఇతర ఎటువంటి సమస్యలైనా జ్యోతిష్యానికి సంప్రదించగలరు. Double nine zero eight five four six five three zero. ప్రేమ, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు మొదలగు వంటి వాటికి గురువుగారిని సంప్రదించగలరు. ఇక కథలోకి వెళ్తే భయంతో గుండె వేగం పెరిగింది. కళ్ళు తిరగడం మొదలవుతోంది. అప్పుడే కీర్తి కీర్తి అని గట్టిగా ఒక అరుపు. హా అంటూ మళ్ళీ ఆ ఆలోచనల నుండి ప్రస్తుతానికి వచ్చింది కీర్తి. ఏమైంది, ఏం మాట్లాడటం లేదు అడిగాడు. ఏం లేదు సార్, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, బాయ్ సార్. కీ కీర్తి అని అభయ్ పిలుస్తున్నా కాల్ కట్ చేసేస్తుంది కీర్తి. అలాగే కీర్తి బెడ్ పైన కూర్చుంటూ ఆలోచనల్లో పడుతుంది. కీర్తి కీర్తి ఇటు చూడు, ప్లీజ్ అన్నా, నన్ను విసిగించకండి. అన్నా అన్నా అని పిలవకని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఏడుస్తూ బిక్కుబిక్కుమని చూస్తోంది కీర్తి. ఇది చూడు. కీర్తి అలాగే చూస్తుండిపోయింది. చేతిలో బ్లేడ్. ఏంటది అడిగింది. నువ్వు నన్ను ప్రేమించకపోతే ఈ బ్లేడ్తో నా గొంతు కోసుకుంటాను అంటూ గొంతు దగ్గర పెట్టుకుంటాడు ఆ వ్యక్తి. నో అంటూ ఆ ఆలోచనల నుండి కీర్తి బయటికి వస్తూ కళ్ళు మూసుకుంటుంది. అలాగే బెడ్ పైన పడుకుండిపోతుంది కీర్తి. ఇటు కీర్తి ఎందుకంత సడన్గా కాల్ కట్ చేసిందో అని టెన్షన్ పడుతూ మళ్ళీ కాల్ చేద్దామా వద్దా అని అనుకున్నాడు. బట్ వద్దు అనుకొని అలాగే ఉండిపోయాడు అభయ్. నెక్స్ట్ డే ఉదయం పది గంటలకు అభయ్ ఇంట్లో నుంచి పెద్దవాళ్ళు ముగ్గురు అలాగే అక్షయ్ బయలుదేరాడు. అక్షయ్కి కొంచెం ఎక్సైటింగ్గా ఉంది, అందుకే వాళ్లతో పాటు బయలుదేరాడు. ఇక్కడ కీర్తి మామూలుగా సింపుల్గా రెడీ అయి ఉంది. ఇంట్లో ఉదయం పనులన్నీ చేసుకొని టిఫిన్స్ తినేసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు ప్రసాద్, సంతోష్, మేఘ. భాగ్య మాత్రం మధ్యాహ్నం భోజనానికి రెడీ చేస్తూ ఉంది. కీర్తి తన రూమ్లోనే ఉంది. పదిన్నరకు కీర్తి వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. ఎవరా అని ప్రసాద్ బయటకు వెళ్తాడు. అభయ్ కుటుంబాన్ని చూస్తూ సంతోషంగా లోపలికి ఆహ్వానిస్తాడు. మేఘ కూడా లేచి వాళ్లకు నమస్కారం చేస్తూ కూర్చోమని చెప్తుంది. అక్క, కీర్తి ఎక్కడా అని అడుగుతాడు అక్షయ్. లోపల అని కీర్తి గది చూపిస్తుంది. అక్షయ్ వెళ్ళిపోతాడు. భాగ్య వాళ్ళని చూసి నమస్కారం అండి, మీరు ఇక్కడికి అంటూ ఉండగా అవన్నీ తర్వాత, ముందు మంచినీళ్ళివ్వు అంటాడు ప్రసాద్. భాగ్య అందరికీ మంచినీళ్ళు ఇస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది సంతోష్ అని అడిగాడు అభిరామ్. బాగుంది అంకుల్, నేను హెల్త్ బాగయ్యాక పర్సనల్గా వచ్చి thanks చెప్తామని అనుకున్నాను అన్నాడు సంతోష్. అదేం పర్వాలేదు బాబు, నువ్వు బాగా రికవరీ అయ్యావు, అదే సంతోషం అంది సత్య. Thanks aunty.
నీకు ఆరోగ్యం అంతా బాగానే ఉందా మేఘ అని అడిగింది. బాగుందాంటీ, కూర్చో, ఎందుకు నిలబడే ఉన్నావు అంటూ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కీర్తి గదిలోకి అక్షయ్ వెళ్ళి హాయ్ వదిన గారు అన్నాడు. కీర్తి ఎవరా అని చూస్తే అక్షయ్. కీర్తి ఒక లుక్ ఇస్తుంది. హా, ఆఫీస్లో చేరి మా అన్నయ్య మనసు దోచుకున్నావు, సూపర్ అంటాడు. మీ ఇంట్లో వాళ్ళు ఎలాంటి అభ్యంతరం చెప్పలేదా అడిగింది. ఎందుకు చెప్తారు, అసలు అభి అన్నయ్య పెళ్లి చేసుకుంటాను అనడమే ఆశ్చర్యం. ఈ జన్మలో పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు, అలాంటిది నిన్ను నచ్చి చేసుకుంటున్నాడు. You are very lucky అన్నాడు అక్షయ్. Thank you, but మీ అన్నయ్య ఎందుకు ఈ జన్మలో పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు? అదంతా పెద్ద స్టోరీలే, నేను మళ్ళీ చెప్తాను అన్నాడు. హా, ఇంకెవరెవరు వచ్చారు అడిగింది. అందరూ వచ్చారు, పెద్దవాళ్ళు, రా వెళ్దాం అన్నాడు. ఇప్పుడే వద్దులేరా, ఏదోలా ఉంది అంది. అబ్బో, మా కోపిష్టివేనా నువ్వు అడిగాడు. హా, ఇప్పుడు ఆ కోపిష్టి కాస్త బాధిష్టి అయ్యిందిలే అంది ఫ్లోలో. బాధిష్టి ఏంటి అన్నాడు. అబ్బా నై నై అనుకురా, కొంచెం ఉండు. సరేలే, ఏదో టెన్షన్లో ఉన్నావు, thank you అర్థం చేసుకున్నందుకు. మీ అమ్మ వాళ్ళు ఏమైనా అంటారని అంటూ ఉండగా కీర్తి ఒక లుక్ ఇస్తుంది. సరే సరే, నేను వెళ్తున్నా, నువ్వు వస్తావా లేదా? రావాలిగా, తప్పదు, పద అంటూ ఇద్దరూ బయటికి వస్తారు. అప్పటికే మంచినీళ్ళు తాగి మాట్లాడుకుంటున్నారు మామూలుగా. కీర్తి వెళ్ళి అందరినీ పలకరించింది. ప్రసాద్ గారు, మేము ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాం ఇక్కడకు. చెప్పండి సార్ అన్నాడు. సార్ అవసరం లేదు, అభిరామ్ అనే పిలవండి. అది కొంచెం కష్టమే అన్నాడు. అభిరామ్ చిన్నగా నవ్వుతూ, డొంక తిరుగుడుగా మాట్లాడటం నాకు ఇష్టం లేదు, అందుకే నేరుగా మాట్లాడతాను. అభిరామ్ అలా అంటుంటే డబ్బుల విషయం గురించేమో అని అనుకుంటున్నారు అందరూ. పర్వాలేదు సార్, మీరు నేరుగానే మాట్లాడండి అన్నాడు ప్రసాద్. హా, మీ అమ్మాయి కీర్తిని మా పెద్ద అబ్బాయి అభయ్కు అడుగుదామని వచ్చాము. ఆ మాట వినగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. సార్, మీరు ఏమంటున్నారో అర్థం కావటం లేదు అన్నాడు ప్రసాద్. ఇందులో అర్థం కాకపోవడానికి ఏమీ లేదు అన్నయ్య గారు, మీ కీర్తిని మా ఇంటికి కోడలుగా పంపించమని అడుగుతున్నాము అంటుంది సత్య చిన్న చిరునవ్వుతో. ఆ మాటకు ప్రసాద్ కీర్తి వైపు చూస్తాడు. భాగ్య, మేఘ అసలు ఆనందం పట్టలేకపోతున్నారు. నిజంగానే అడుగుతున్నారా లేదా అని రాగం తీస్తూ భాగ్య అడుగుతుంటే, అయ్యో ఆంటీ, నిజంగానే నా బెస్ట్ ఫ్రెండ్, మీరు ఒప్పుకుంటే మా అన్న భార్యగా నా వదినగా మా ఇంట్లోకి వస్తుంది, మీరు దిగులు పడకండి, నా గురించి మీకు బాగా తెలుసు కదా, కీర్తిని ఎలా చూసుకుంటానో అంటూ వాగుతున్నాడు అక్షయ్. అంటే ఏంట్రా, మేం బాగా చూసుకోమా అని అడిగింది హిమజ.
మాకు ఏం చెప్పాలో అర్థం కావటం లేదు సార్, నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు ప్రసాద్. మాకు కూడా నిన్న అభయ్ వచ్చి కీర్తిని పెళ్లి చేసుకుంటాను, కీర్తిని అడిగాను, ఓకే చెప్పింది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళని వెళ్ళి అడిగి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి అంటే మీకన్నా ఎక్కువగానే ఆశ్చర్యపోయాము అన్నాడు అభిరామ్. ఒక్కసారిగా పెద్ద షాకే తగిలింది ఇంట్లో వాళ్లకు. అందరూ ఒక్కసారిగా కీర్తి వైపు చూశారు. కీర్తి కూడా అందరి వైపు చూసింది. అయ్యో తననేమి అనకండి అన్నయ్య గారు అంది సత్య. ఎంత మాటమ్మా, మా కీర్తిని మాకు తెలిసి తిట్టింది కానీ కొట్టింది కానీ లేదు. ఎందుకంటే తను చిన్న వయసులో నుండే చాలా తెలివిగలది. మాకు ఆశ్చర్యం వేసి చూశాము. ఈ జన్మలో పెళ్లి చేసుకోను అంటూ ఉండేది. అలాంటిది తనే ఒప్పుకుందంటే అందుకే అలా చూశాము, తప్పుగా అనుకోకండి అని చెప్పాడు ప్రసాద్. మంచిది, అయితే మీకు ఈ సంబంధం సమ్మతమేగా ప్రసాద్ గారు అని అడిగాడు అభిరామ్. పూర్తిగా ఇది మా కీర్తి ఇష్టమే, ఇక తన ఇష్టమే మా ఇష్టం అన్నాడు. సంతోషం అన్నయ్య గారు, కీర్తి జాతకం మాత్రం ఇవ్వండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి జరిపించాలని అభయ్ ఆర్డర్. సో మేమే అన్నీ చేసేసుకుంటాము, మీరు ఎలాంటి శ్రమ పడవలసిన అవసరం లేదు. అవును, మీకు వేరే పెద్ద అల్లుడు, ఈ పరిస్థితిలో మేఘ కూడా వట్టి మనిషి కాదు. కాబట్టి మీరు వాళ్ళని చూసుకోండి, మేం పెళ్లి పనులు చూసుకుంటాం. మీకు అంతగా అవసరమైతే కీర్తి బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడుగా, వాడే సహాయం చేస్తాడు అంది హిమజ. నేను రెడీ, I'm so exciting అన్నాడు ఊగుతూ అక్షయ్. అందరూ నవ్వుకుంటూ ఉంటారు. భాగ్య వెళ్ళి కీర్తి జాతకం తెప్పిస్తుంది. అలా పెళ్లి మాటలు పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడే ఇద్దరి జాతకాలను చూపించి డేట్ ఫిక్స్ చేసుకొని వెళ్తారు అభయ్ కుటుంబం వాళ్ళు. ఇటు అభిరామ్ వాళ్ళు వెళ్ళాక కీర్తిని అందరూ కూర్చోపెట్టి ఇలా మాట్లాడుతూ ఉంటారు. కీర్తి, నీకు నిజంగానే ఇష్టమా ఈ పెళ్ళి లేదా అని సందేహంగా అడిగాడు ప్రసాద్. లేదు నాన్న, నిజంగానే మనస్ఫూర్తిగా పెళ్ళికి ఒప్పుకున్నాను. అదేమో నాకే నమ్మకం కలగడం లేదు అంది. అదే మరి మ్యాజిక్, నీకు అభయ్కు పెళ్లి జరగాలని ఆ దేవుడి నిర్ణయం, అందుకే నువ్వు ఒప్పేసుకున్నావు. వాళ్ళు మనకి చేసిన సహాయానికి ఇలా కీర్తినిచ్చి రుణం తీర్చుకుంటున్నాము అనుకుందాంలే నాన్న అంది మేఘ. హా అంటూ కీర్తి వైపు చూస్తాడు ప్రసాద్. ఏదో అనుమానంగా అనిపిస్తుంది కీర్తిని చూస్తుంటే. మీరు అనుకున్నా అనుకోకపోయినా నిజంగానే అభయ్ సార్కు పడిన బాకీని తీరుస్తున్నాను అనుకుంటూ ఉంటుంది కీర్తి మనసులో.
ఆపై తన బెడ్రూమ్లో ఏం జరుగుతుందో, పెళ్ళికి ఒప్పుకున్నారా లేదా అని ఆలోచిస్తూ అటూ ఇటూ కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. రేయ్ ఆపురా బాబు ఆ నడక, ఆ టెన్షన్. కీర్తినే పెళ్లి ఒప్పుకుంది, ఇంకా ఇంట్లో వాళ్ళు ఎందుకు ఒప్పుకోరు? ఉదయం నుండి నువ్వు అలా తిరుగుతూనే ఉన్నావు, మేము చెప్తూనే ఉన్నాము అంటాడు శ్రీ. మధ్యాహ్నం మూడు గంటలకు అభి అభి అంటూ పిలుపు. గదిలో నుండి ముగ్గురు హాల్లోకి వస్తారు. అభయ్, శ్రీ, అఖిల్. అన్నయ్య కంగ్రాచులేషన్, పెళ్లికి కీర్తి ఇంట్లో కూడా ఒప్పేసుకున్నారు అండ్ డేట్ కూడా ఫిక్స్ చేసుకొని వచ్చేసాము అన్నాడు అక్షయ్. అభయ్కు ఏదో తెలియని సంతోషం మనసు నిండుగా ఉంది ఇప్పుడు. శ్రీ, అఖిల్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చే నెల రెండో తేదీ ముహూర్తం అంది సత్య అభి చెంపలను నిమురుతూ. అంటే పదిహేను రోజులున్నాయి. అవును. ఏం ఆ మాత్రం ఆగలేరా, ఇప్పుడే జరిగిపోవాలా అన్నాడు అభిరామ్. అబ్బే అదేం లేదు అంకుల్ హిహి అంటూ శ్రీ. హా మనమే పెళ్లి పనులన్నీ చేసుకుంటాము అని చెప్పాము, ముందు ఆ పనులు చూడండి, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, రెస్ట్ తీసుకొని సాయంత్రం వాళ్ళకి కాల్ చేసి డేట్ గురించి చెప్తాను అని తన గదిలోకి వెళ్ళిపోయాడు అభిరామ్. హా ఎలాగైతే ఏం, మా అభి పెళ్లి కొడుకవుతున్నాడు, మేము కన్న కలలు నిజమవుతున్నాయి అంటుంది హిమజ నవ్వుతూ. హా అవునాంటీ అంటాడు శ్రీ. అభయ్ కీర్తి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సత్య, హిమజ కూడా రెస్ట్ తీసుకోవడానికి వెళ్తారు. అక్షయ్ మ్యూజిక్ క్లాస్కి వెళ్ళిపోతాడు. వీళ్ళు ముగ్గురు మళ్ళీ మీటింగ్ పెడతారు. అభిరామ్ వాళ్ళు కీర్తి ఇంటికి వచ్చిన విషయం ఐశ్వర్యకు చెప్పారు తన మనుషులు. ఎవరో కార్లో నలుగురు వచ్చారు, ఒక రెండు గంటలుండి వెళ్ళిపోయారు మేడం అని చెప్పారు. వాళ్ళ ఇంట్లో ఎవరికో యాక్సిడెంట్ అయింది అన్నారుగా, వాడిని చూడటానికి వచ్చుంటారులే, మీరన్నింటికీ కంగారు పడి నన్ను కంగారు పెట్టకుండా ముందు ఆ కీర్తిని చంపడానికి మంచి అవకాశం చూడండి అంటూ కాల్ కట్ చేసేస్తుంది ఐశ్వర్య. కీర్తి ఆల్రెడీ డల్గా ఉంది. ఇలాంటి సమయంలో చుట్టూ ఏం జరుగుతుందో అస్సలు గమనించలే లేదు. సాయంత్రం అభిరామ్ కాల్ చేసి ప్రసాద్కు పెళ్లి డేట్ గురించి చెప్తాడు. అంత తొందరగా అంటే మాకు మరి అంటుంటాడు ప్రసాద్. చెప్పాంగా ప్రసాద్ గారు, మీరు దీని గురించి కంగారు పడకండి, అన్ని పనులు మేమే చేసుకుంటాము, మీరు జస్ట్ అమ్మాయికి ఏం కావాలో అవి చూసుకోండి అండ్ బంధువులకి ఇన్విటేషన్ ఇవ్వండి అంతే. సరే సార్ మీ ఇష్టం అన్నాడు ఆ మాటకు. ఇంకా సారేంటి, బావా అని పిలవండి, నేను అలాగే పిలుస్తాను, మనం ఇక బంధువులమే కదా అన్నాడు. హా అవుననుకోండి, కానీ సడన్గా పిలవాలంటే అని ఆలోచిస్తున్నాను అన్నాడు. అది మెల్లగా అలవాటవుతుందిలేండి, ఉంటాను బావా మరి. సరే బావగారు అన్నాడు. వెరీ గుడ్, బావగారు నుండి బావా అనే పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
పెళ్లి డేట్ గురించి ఇంట్లో అందరికీ చెప్తాడు ప్రసాద్. కీర్తి ఆలోచిస్తూ తన గదికి వెళ్తుంది. భాగ్య, నువ్వొక్క నిమిషం ఇలా రా అంటూ భాగ్యని పిలుచుకొని మేడ మీదకు వెళ్తాడు ప్రసాద్. ఏంటండి అడిగింది భాగ్య. భాగ్య, నేను కీర్తి గురించి అభయ్కు చెప్పాలని అనుకుంటున్నాను అన్నాడు. కీర్తి గురించి ఏం చెప్పాలి అడిగింది. అదే తను మనకి పుట్టిన అమ్మాయి కాదు అని అంటూ ఉండగా, పిచ్చా మీకు అంటుంది భాగ్య. అది కాదు భాగ్య, పెళ్లి చేసుకునే అబ్బాయి కీర్తి గురించి తనకు తన గతం గురించి తెలియడం చాలా అవసరం. ఏం అవసరం? ఆహా, నాకు తెలియక అడుగుతా, ఏం అవసరం చెప్పండి. ఎప్పుడో పది సంవత్సరాల ముందు జరిగింది, ఇప్పుడు ఎందుకు బయటకు తీయడం? నేను చెప్పేది ఆలోచించు భాగ్య, కోపం తెచ్చుకోకు. ఒకవేళ కీర్తికు తన గతం గుర్తుకు అంటూ ఉండగానే ప్రసాద్, తనకిప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాల నుండి జ్ఞాపకం రాని గతం పెళ్ళయ్యాక గుర్తుకొస్తుందా అంది. అరే భాగ్య, ఎందుకంత గోల్ చేస్తున్నావు? చూడండి, కీర్తి నా బిడ్డ, మీరు అలా అనుకోకపోవచ్చు, కానీ అది నా కన్న కూతురే. ఇప్పుడు అది నా కన్న కూతురు కాదు అని అందరికీ తెలిసేలాగా లాస్ట్కి కీర్తి కూడా తెలిసింది అంటే నా వల్ల కాదు తట్టుకోవడం, మీరు చెప్పడానికి వీల్లేదు అంటూ ఏడుస్తూ భాగ్య ఎమోషనల్ అవుతుంది. సరే సరే ఏడవకు, చెప్పన్లే, నువ్వు చెప్పినట్లుగానే కీర్తి గతం గురించి ఎవ్వరితో చెప్పను అంటాడు ప్రసాద్. కానీ మనసులో మాత్రం చెప్పకపోతే ఎలా అని కూడా అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నారు అడిగింది. ఏమీ లేదులే, నువ్వు కిందకు వెళ్ళి మేఘని చూసుకో, నేను కొంచెం సేపు ఆగి వస్తాను అన్నాడు. హా అంటూ భాగ్య వెళ్ళిపోతుంది. నువ్వు చెప్పేది నీ ఆప్యాయత గురించి, కానీ నేను నా బాధ్యతగా ఆలోచిస్తున్నాను. ఈ నిర్ణయం ఇప్పుడు కాదు, ఎప్పుడైతే కీర్తి జీవితంలోకి ఇంకొకరు రావాల్సిన సమయం వస్తుందో అని నాకు అర్థమైనా ఆ రోజే తీసుకున్నాను ఈ నిర్ణయం. ఇన్ని రోజులు కీర్తి మనతో మన కళ్ళ ముందే ఉంది కాబట్టి ఆ నిజం ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు కీర్తి ఇంకొకరి సొంతం కాబోతోంది. ఈ నిజం అతనికి తెలియాలి భాగ్య. నన్ను క్షమించు, నేను చెప్పకుండా ఈ విషయం దాచిపెట్టి కీర్తి పెళ్లి చేయలేను అంటూ అభయ్కు నిజం చెప్పాలనే నిర్ణయం తీసుకుంటాడు ప్రసాద్. నెక్స్ట్ డే ఆదివారం కాబట్టి ఆఫీస్ ఉండదు. కీర్తికి కాల్ చేస్తాడు అభయ్. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రాత్రంతా ఆలోచనలతో నిద్రపోని కీర్తి గాఢ నిద్రలో ఉంటుంది. ఫోన్కి ఛార్జింగ్ పెట్టక ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. అది గమనించుకోదు కీర్తి. అభయ్కు వాళ్ళ ఇంట్లో నెంబర్స్ ఎవరిది తెలియక అక్షయ్ హెల్ప్ తీసుకొని కీర్తి గురించి కనుక్కుంటాడు. మధ్యాహ్నం కీర్తిని లంచ్కు బయటకు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను, రెడీగా ఉండమని చెప్పమని చెప్తాడు. ప్రసాద్ కూడా అభయ్ మాట్లాడాలి అనుకోవడం వలన కీర్తితో వెళ్ళాలి అనుకుంటాడు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకులే అనుకొని మళ్ళీ వద్దు అనుకుంటాడు. కీర్తికు విషయం చెప్పడం వల్ల మధ్యాహ్నానికి రెడీ అయ్యి ఉంటుంది. అభయ్ వచ్చి పికప్ చేసుకొని వెళ్తాడు. మరొక వైపు ఐశ్వర్య మనుషులు అభయ్ కార్ని ఫాలో చేస్తారు. కార్లో కూర్చొని ఒక పలకరింపు తప్ప ఇంకేమీ మాట్లాడకుండా ఉంటుంది కీర్తి. కీర్తి పరిస్థితి అర్థం చేసుకున్న అభయ్ కీర్తిని అలా చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. కానీ తప్పదు అని మనసులో అనుకుంటూ ఎలా ఉన్నావు కీర్తి అని అడిగాడు. హా, ఓకే సార్ అంది. నీతో చాలా విషయాలు మాట్లాడాలి అనుకొని వచ్చాను, కానీ ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు. ఒక కండిషన్ అని చెప్పి పెళ్లి చేసుకోవాలి అని చెప్పారుగా, చాలా ఈజీగా అలాగే అడగండి అంటుంది కీర్తి. కీర్తి మాట మనసుకి ముళ్ళులాగా గుచ్చుకుంది అభయ్కు. కీర్తి, ఆ విషయం గురించి మాట్లాడటానికే ఈ లంచ్ అన్నాడు. నాకు తెలుసు నీకు నా మీద చాలా కోపమే ఉంటుంది. I promise, మన పెళ్ళైన తర్వాత ఒక సంవత్సరానికి మనిద్దరం విడాకులు తీసుకుందాం. ఏం చెప్తున్నారో అర్థమవుతుందా సార్ మీకు? అలాంటప్పుడు ఇప్పుడు అంత అర్జెంటుగా ఈ పెళ్ళెందుకు అని టెన్షన్ అయింది Keerthi. Keerthi, please try to understand. అర్థమవుతుంది, అదేదో కాంట్రాక్ట్ పెళ్లిలాగా అన్నమాట. ఇది వన్ ఇయర్ పెళ్ళి. మీరు వెంకటేష్, నేను సౌందర్య కాదు. ఇది మూవీను కాదు, ఇది జీవితం సార్. అర్థమవుతుందా మీకు? మన జీవితాలు, మన రెండు కుటుంబాల ఫ్యూచర్ అంది. I can manage, అందరినీ నేను చూసుకుంటాను, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు. Are you mad అంది కీర్తి ఆ మాటకు. హోటల్ వచ్చింది, దిగు, అరవాలంటే కొంచెం ఎనర్జీ కావాలి, నీకు గొంతు అస్సలు రావడం లేదు అన్నాడు. కీర్తి చాలా కోపంగా కార్ దిగి డోర్ చాలా ఫోర్స్గా వేస్తుంది. ఆ ఫోర్స్లో వచ్చిన శబ్దాన్ని బట్టి కీర్తి ఎంత కోపంగా ఉందో అభయ్ అర్థం చేసుకుంటూ చిన్న చిరునవ్వు నవ్వుతూ చూస్తాడు కీర్తి వైపు. కీర్తి మాత్రం ఈయనేంటి ఆడుకుంటున్నాడు నాతో అని మనసులో కసిగా కోపంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఇద్దరూ లంచ్ తినడానికి అభయ్ బుక్ చేసిన టేబుల్ దగ్గరకు వెళ్తారు. చాలా పెద్ద ఫైవ్ స్టార్ హోటల్. కీర్తి ఇంతవరకు అలాంటి హోటల్కి రాలేదు, అలాంటి హోటల్లో భోజనం చేయలేదు. ఇద్దరు కూర్చుంటారు. అభయ్ ముందుగానే కీర్తికి ఇష్టమైన ఫుడ్ అంటే అది అమ్ముకి ఇష్టమైన ఫుడ్, సేమ్ కీర్తికి కూడా నచ్చుతుందేమో అన్న ఆశతో ఆ డిషెస్ అన్నీ రెడీ చేయిస్తాడు. వీళ్ళు వెళ్ళిన వెంటనే అక్కడి స్టాఫ్ రిసీవ్ చేసుకొని సార్ ఫుడ్ రెడీగా ఉంది అంటారు. ఓకే తీసుకొని రండి. ఓకే సార్ thank you అని వెళ్ళిపోతారు. అదేంటి ఆర్డర్ చేయకుండానే ఫుడ్ రెడీ అంటున్నారు అని మనసులో అనుకుంటూ ఉంది కీర్తి. అదేంటి ఆర్డర్ చేయకుండానే ఫుడ్ తీసుకొని వెళ్ళారు అనుకుంటున్నావా? నేను ముందుగానే చెప్పేశాను ఏమేం కావాలో అన్నాడు. ఓహో సూపర్, మీరు అప్పుడు తినేది కూడా నీకు ఏమిష్టం అని కూడా అడగకుండా మీకు ఇష్టమైనవి ఆల్రెడీ ఆర్డర్ చేసేసుకున్నారన్నమాట.
ఆహా, ఏంటి దౌర్భాగ్యం, ఇలాంటి ఒక జీవితం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని కొంచెం హాష్గా అంటుంది కీర్తి. ఆ మాటకి కూడా అభయ్ మొహంలో చిన్న చిరునవ్వు మళ్ళీ. ఇంతలో ఫుడ్ అంతా తీసుకుని వస్తారు బేరర్స్. ఫుడ్ అంతా టేబుల్ మీద పెట్టి వెళ్తారు. కీర్తి అవేమీ పట్టించుకోకుండా మొహం తిప్పుకొని ఎటో చూస్తూ ఉంది. అభయ్ ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తాడు కీర్తిని చూస్తూ. కీర్తి చూడదు. ప్లేట్స్ ఓపెన్ చేశాక లైట్గా స్మైల్ రావడం మొదలవుతుంది. గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఆ స్మెల్కి టక్కుమని ఫుడ్ వైపు చూస్తుంది కీర్తి. అవన్నీ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అన్నీ తనకిష్టమైన ఫుడ్ ఐటమ్స్, చికెన్ బిర్యానీ, ఇంకో పక్క వైట్ రైస్, సాంబార్, వడియాలు, ఆలూ ఫ్రై, తాలింపు పెట్టిన పెరుగు, ఇంకో పక్కన రసమలై స్వీట్, తనకు ఎంతో ఫేవరెట్ అయిన కాకినాడ కాజా. ఇలా కీర్తి ఫేవరెట్ డిషెస్ అన్నీ చూసి ఒక రకమైన ఆశ్చర్యం. కీర్తి మొహంలో ఎక్స్ప్రెషన్ చూస్తున్న అభయ్ మనసులో, నేను అనుకున్నట్లుగానే నీకు ఫేవరెట్ అని అర్థమవుతోంది, ఎవరు నువ్వు, నా అమ్మువేనా అని ఆలోచనలో పడుతూ, ఇవన్నీ నాకు ఇష్టమైనవి, నీకు నచ్చలేదంటే చెప్పు, ఇంకేమైనా ఆర్డర్ చేద్దాం అంటాడు ఆ ఆలోచనల నుండి బయటకు వస్తూ. నా జీవితమే మీకు అనుగుణంగా మార్చేసుకున్నారు. ఈ ఫుడ్ ఒక విషయమా, నేను ఇదే తింటాను. ఆ ఐటమ్స్ చూస్తూ కీర్తి ఆగలేక ఫుడ్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు ఒక పట్టు పట్టింది. హా, అన్నీ నీకు నచ్చిన ఐటమ్స్ కానీ నా కోసమే తిన్నట్లు ఏం యాక్టింగ్ సూపర్ అంటూ మనసులో అనుకుంటూ అభయ్ కూడా తినడం మొదలుపెట్టాడు. ఇద్దరు తినేసి అక్కడే ఉన్న గార్డెన్ ప్లేస్కి వెళ్ళారు. కీర్తి, నిన్ను ఒక ప్లేస్కి తీసుకొని వెళ్దాము అనుకుంటున్నాను, వస్తావా అడిగాడు. ఇప్పుడు నాకు టైర్డ్గా ఉంది, ఇంకెప్పుడైనా వెళ్దాము అంది. కీర్తి, నీకు చెప్పినట్లుగానే మన పెళ్ళి ఒక సంవత్సరానికి మాత్రమే, ఆ తర్వాత అంటూ ఉండగానే కీర్తి వామిటింగ్స్ చేసుకుంది. అభయ్ కంగారు పడుతూ కీర్తి ఏమైంది అంటూ ఉండగానే అభయ్ మీదకు తల పెట్టుకొని వాలిపోయింది కీర్తి. చుట్టూ జనాలు చేరారు. కీర్తి చంపలు తడుతూ పిలుస్తాడు అభయ్. కానీ అప్పటికే స్పృహలో ఉండదు. రెండు చేతులతో కీర్తిని ఎత్తుకొని పక్కన ఉన్న వాచ్మెన్ని పిలుస్తూ ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్కు బయలుదేరుతాడు అభయ్. అలాగే నా ఈ చిన్ని ప్రయత్నానికి తొలి అడుగు వేశాను. నేను శారీస్ బిజినెస్ మొదలుపెట్టాను. స్టాక్ స్టాక్ అంతా కూడా హోల్సేల్గా తీసుకొచ్చి రీటైల్ ప్రైస్కి అమ్ముతున్నాను. మీలో ఎవరికైనా ఈ శారీస్ కనుక నచ్చితే నా నంబర్కి వాట్సాప్ చేయగలరు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ వాట్సాప్ నంబర్కి మీకు ఏ శారీ నచ్చిందో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి పంపించగలరు. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. వాట్సాప్కి మీరు సంప్రదిస్తే మీకు శారీ ఓపెన్ చేసి చూపించమంటే కూడా చూపిస్తాను. మరి త్వరగా బుక్ చేసుకొని నన్ను ఈ కథలకి ఆదరించినట్లే శారీస్ బిజినెస్కి కూడా ఆదరించండి. Thank you. Sari price six twenty rupees with free shipping. వాట్సాప్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you.